హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఈరోజు ఒక నేను మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. ఒక ఆకుకూర. ఇది చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. పాల కంటే 4 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుందంట దీంట్లో. అలాగే చూపును మెరుగుపరిచే ఈ ఆకుకూరను మీరు తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Simple recipe and tasty recipe and healthy recipe. ఇది ఎలా చేసుకోవాలో ఇదేంటో చూద్దాం. ఇదే అండి పొన్నగంటి ఆకుకూర. పొన్నగంటి ఆకుకూరనే పోయిన కంటి చూపును తీసుకొచ్చే కూర అని కూడా అంటారంట. ఇది తప్పక ట్రై చేయాల్సిన కర్రీ అండి. వారంలో ఒక్కసారైనా తినాల్సిన కర్రీ, ప్రతి ఇంట్లో తినాల్సిన కర్రీ. పిల్లలకు కూడా చాలా మంచిది, హెల్దీ కదా. ఇప్పుడు ఐసైట్ తొందరగా వస్తుంది కదా చిన్న చిన్న పిల్లలకి, వాళ్ళకు కూడా ఇది తీసుకొచ్చి పెట్టండి. దీన్ని పప్పు అయినా చేసుకోవచ్చు, లేదా చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదా కూరలాగైనా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఆకుని ఇలా ఒక్కొక్క ఆకుగా తెంపేసుకోవాలండి. దీన్ని తెంపుకొని సాల్ట్ వాటర్లో శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలండి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకున్నాను. బాణలి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, కొద్దిగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆకుకూరల్లోకి ఆనియన్స్ ఎక్కువగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇంకొక నిమిషం పాటు కలుపుకుందాం. ఇది ఎంతో హెల్దీ రెసిపీ అండి, తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ. వారంలో ఒక్కసారైనా తినాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి 3 to 4 minutes వరకు పెసరపప్పు మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. దాదాపుగా పెసరపప్పు సగమన్నా ఉడకాలండి. ఇక్కడే మూత పెట్టి ఒక 4 నుండి 5 నిమిషాల పాటు పెసరపప్పును మగ్గనిద్దాం. పెసరపప్పు మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూర ఉంది కదా, ఆకుని ఇందులో వేసుకోవాలండి. మొత్తం ఆకునంతా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పెసరపప్పు అంతా కలిసేలాగా ఆకును ఒకసారి కలుపుకొని, ఏం లేదండి, మొత్తం అంతా కలిపి మూత పెట్టి 4-5 నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. ఆకంతా మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి, అప్పుడే ఇది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, 4-5 నిమిషాల తర్వాత నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను. చూడండి, అయిపోయింది, ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇది మొత్తంగా ఉడికిందండి. చూడండి, మనం వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేము, అందులోనే వాటర్ కూడా వచ్చేసినాయండి. ఎంతో హెల్దీ అయిన పొన్నగంటి ఆకును తప్పక ట్రై చేయండి. ఇది చపాతీ, రోటీ, రైస్లోకి దేంట్లో అయినా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టండి, చాలా హెల్దీ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.